రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ రాజ్యాంగాన్ని రూపొందించడమే కాదు, అప్పటి వరకు ఉన్న బ్రిటిష్ పాలన నాటి చట్టాల్ని, నిబంధనల్ని మార్చేశారు. చెప్పాలంటే తన నిర్ణయాలతో చరిత్ర సృష్టించారు. ముఖ్యంగా కార్మికుల శ్రమని గుర్తించారు. వాళ్ళ కష్టం వృధా కాకుండా తన వంతు సాయం తాను చేశారు. భారత్లో స్వాతంత్ర్యం రాకముందు ఉద్యోగులందరూ రోజుకి పన్నెండు నుంచి పద్నాలుగు గంటల వరకు కష్టపడేవాళ్ళు. అప్పట్లో భారత్లోని కార్మికులంటే చాలా చౌకగా దొరుకుతున్నారన్న చులకన భావం ఉండేది. అందుకే తక్కువ కూలీ ఇచ్చి ఎక్కువ గంటలు పని చేయించుకునేవాళ్ళు. బ్రిటిషు పాలనలో ఇలా గొడ్డు చాకిరీ చేయడానికి అంతా అలవాటు పడిపోయారు. ఈ చాకిరీ పంతొమ్మిది వందల నలభై రెండు వరకు కొనసాగింది. ఎప్పుడైతే బిఆర్ అంబేడ్కర్ వైస్రాయ్ కౌన్సిల్లో లేబర్ మెంబర్గా ఎన్నికయ్యారో అప్పటి నుంచే మార్పు మొదలయ్యింది. పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు ఈ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్నారు అంబేడ్కర్. ఆ సమయంలోనే నీటిపారుదల, విద్యుత్ శాఖల్లో సంస్కరణలు తీసుకువచ్చారు. అప్పుడే కార్మిక రంగంలోనూ ఎన్నో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారు. అందులో మొట్టమొదటిది పని గంటల్ని తగ్గించడమే. అప్పటి వరకు పద్నాలుగు గంటల వరకు ఉన్న వర్కింగ్ అవర్స్ని అంబేడ్కర్ ఎనిమిది గంటల వరకు తగ్గించాడు. ఇవాళ మన భారతదేశంలో అన్ని సంస్థలు ఎనిమిది గంటల వర్కింగ్ అవర్స్ని ప్రామాణికం చేశాయి. అందుకు కారణం అంబేద్కర్. పంతొమ్మిది వందల నలభై రెండు నవంబర్లో న్యూఢిల్లీలో జరిగినటువంటి ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ సమావేశంలో ఈ ప్రతిపాదన తీసుకువచ్చారు ఆయన. మరెన్నో మార్పులు. కార్మికులు వివక్షకు గురవుతున్నారని గుర్తించినటువంటి అంబేద్కర్ వాళ్ళ సంక్షేమం కోసమే ఆలోచించారు. అందులో భాగంగానే పని గంటలు తగ్గించారు. అంతేకాదు, ఫ్యాక్టరీ వర్కర్స్కి వేతనంతో కూడిన సెలవులు ఇవ్వాలని చెప్పింది కూడా ఆయనే. అప్పటి వరకు పాశ్చాత్య దేశాల్లో వారానికి నలభై ఎనిమిది గంటల పని నిబంధన అనేది ఉండేది. భారత్లోని కార్మికులకు అదే రూల్ ఉండాలని తేల్చి చెప్పారు. ఇక కొంతమంది కార్మికులతో ఎక్కువ పని చేయించుకొని తక్కువ వేతనాలు ఇవ్వడాన్ని తప్పుబట్టారు. ఆ సమయంలోనే మినిమం వేజెస్ యాక్ట్ని తీసుకువచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇదే చట్టంగా మారింది. ఓవర్ టైం చేసిన వాళ్ళకి ఆ మేరకు లెక్కగట్టి వేతనాలు అందించే విధంగా మార్పు తీసుకొచ్చింది కూడా అంబేద్కరే. ఇక పేమెంట్ ఆఫ్ వేజెస్ అమెండ్మెంట్ బిల్ని పంతొమ్మిది వందల నలభై నాలుగులో తీసుకువచ్చారు. వాళ్ళకి D A, leave benefits, revision of scale pay లాంటివి తీసుకువచ్చారు. సబ్సిడీపై ఆహారం అందించే పథకాల్ని అమలు చేశారు. మెడికల్ లీవ్ తీసుకునే వెసులుబాటు కూడా కల్పించారు. దేశంలోని అన్ని వర్గాల ఉద్యోగులకు ఇన్సూరెన్స్ పాలసీలు అందించిన రికార్డు కూడా ఆయనదే. ఆసియాలో ఈ తరహా పాలసీ తీసుకువచ్చినటువంటి తొలి దేశంగా భారత్ అప్పట్లో రికార్డు సృష్టించింది. ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ ఈఎస్ఐని ఆయనే ప్రవేశపెట్టారు. ఉద్యోగులకు మెడికల్ కేర్, మెడికల్ లీవ్ ఇవ్వడంతో పాటు పనిచేస్తున్న సమయంలో ఏదైనా ప్రమాదానికి గురైతే వాళ్ళకి పరిహారం అందించడం లాంటి నిబంధనలతో వాళ్ళ సంక్షేమానికి పెద్దపీట వేశారు. అప్పటి ఆ ఈఎస్ఐ రూల్ ఇప్పటికీ అన్ని సంస్థల్లో కొనసాగుతోంది.